హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. విజయవాడలో వర్షం అయితే పడుతూ ఉంది. ఈ వర్షం పడుతున్నా కూడా ఈరోజు ఆదివారం కదా, కోడిపుంజుల మార్కెట్ జరుగుతుందా లేదా అని చెప్పేసి డౌట్గానే అయితే బయలుదేరి అయితే వెళ్ళాము. వర్షం అయితే బాగానే పడుతూ ఉందన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడికైతే మార్కెట్కి కోడిపుంజులు అయితే బాగానే వచ్చాయి.
వెళ్ళాలా?
ఈరోజు కొన్ని కోడిపుంజుల ఓనర్ల యొక్క నంబర్లు అయితే ఇవ్వలేకపోయాము అక్కడ, ఎందుకంటే వర్షం పడుతూ ఉంది కదా, అందరు కూడా చాలా అన్కంఫర్టబుల్గా అయితే ఉన్నారు.
పోతాడు పద్దాక
సో వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టలేము కాబట్టి జస్ట్ ఆ కోడిపుంజు యొక్క ధర, రంగు ఏంటి, ఎంత చెప్పారు అనేది అంతవరకు అయితే మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది.
ఎరా పైన
మన యొక్క వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ ఐకాన్ అనేది అయితే ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి.
తుఫాన్ యాక్చువల్గా
అప్పుడే మన యొక్క వీడియోలు అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంటాయి, ఎక్కువ మంది మార్కెట్ రావడానికి అవకాశం ఉంటుంది.
సాయిసాయి చూసి
Thank you. Brother అయితే మంచి పచ్చకాకినైతే సేల్కి తీసుకుని వచ్చారు. వర్షం వల్ల అయితే అలా కనిపిస్తుంది, కానీ చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని కూడా చెప్తున్నారు. సంవత్సరంన్నర వరకు వయసు ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. పుంజునైతే చూసుకోవచ్చు. అదేవిధంగా బ్రదర్ అయితే ఈ నల్లబొట్ల సీతువాని కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టా పుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ పుంజును కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి కాకిడాగ్ అయితే చెప్పడం జరిగింది. ఇరవై ఒకటి పైన హైట్ అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. ఇది తొమ్మిది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. బాగా వర్షం పడటం వల్ల అయితే కోడి పుంజులన్నీ కూడా తడిచి అయితే ఉన్నాయి. కొప్పురేజ కాకిడాగా ఇదైతే దీని హైట్ కూడా ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. మేబీ మూడు కేజీలు అయితే ఉండుండొచ్చు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ ధరలన్నీ మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజురంగు వచ్చి పుంజురంగు వచ్చేసి మనకైతే కోడ్ డ్యాగ్ అయితే చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ ఎంత చెప్పారు? దీని ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలకి చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతకి ఇస్తారు బ్రదర్? ఐదు వేలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు.
బ్రదర్ అయితే మార్కెట్కి మంచి సీతువాని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మార్కెట్లో మనకి పన్నెండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బాగా వర్షం పడటం వల్ల ఇక్కడ ఇట్లాంటి తూములు ఉండటం వల్ల దీనిలో అయితే కోడి పుంజులన్నింటినీ కూడా పెట్టేస్తున్నారు. ఆల్రెడీ తడిచి ఉండటం వల్ల అయితే పుంజుల వాటాలు అయితే ఈరోజు ఏం కనిపించట్లేదు. ఇక్కడ బాబాయ్ అయితే మంచి కాకినెమలను అయితే తీసుకొని వచ్చారు. పుంజునైతే చూసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజుకి అయితే బాబాయ్ చెప్తున్నారు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు, రెడీ టు యూజింగ్ అనమాట. పుంజు అయితే చూసుకోవచ్చు. ఇప్పటికిప్పుడు కొనుక్కొని వెళ్ళైతే దీన్ని ఉపయోగించుకోవచ్చు ఈ పుంజునైతే. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి తొమ్మిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. పుంజునైతే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడి పుంజు అయితే. అదేవిధంగా దీన్ని కూడా బాబాయ్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీన్ని కూడా రెడీ టు యూజ్ అనమాట. ఇప్పుడే తీసుకెళ్ళిపోయి అయితే దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు. బాబాయ్ ప్రతి వారం కూడా ఇక్కడికైతే మంచి కోడిపుంజులను అయితే తీసుకొని వస్తుంటారు. అదేవిధంగా బాబాయ్ అయితే ఈ డేగను కూడా అయితే తీసుకొని వచ్చారు. మంచి తెల్లకాళ్ళు తెల్ల కన్ను కలిగినటువంటి కోడిపుంజు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా బాబాయ్ మరొక కాకినెమలను అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. ఇరవై మూడు వరకు అయితే రావచ్చు. వర్షం వల్ల అయితే కొంత హైట్ అనేది ముడుచుకుని ఉండటం వల్ల అయితే కరెక్ట్గా చెప్పలేకపోతున్నాము. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర కూడా బాబాయ్ వచ్చేసి మనకి ఏడు వేల రూపాయలుగానే చెప్పడం జరిగింది. ఈ ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని అయితే బాబాయ్ చెప్తున్నారు. బాబాయ్ యొక్క నంబర్ అయితే అడిగి తెలుసుకుందాము. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయొచ్చు. బాబాయ్ నంబర్ చెప్తావా?
Seven zero three two five six eight nine six four four.
Seven zero three two five six eight nine six four. ఇది బాబాయ్ నంబరు. ఇప్పుడు చూపించిన నాలుగు కోడి పుంజులు కూడా బాబాయ్ అయితే తీసుకొని వచ్చారు. ప్రతి వారం కూడా కోడి పుంజులు అయితే మార్కెట్కి తీసుకొని వస్తారు బాబాయ్ అయితే.
బ్రదర్ అయితే ఈ రసంగిని అయితే తీసుకొని వచ్చారు మార్కెట్కి. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. పుంజు అయితే మంచి కండిషన్లో ఉంది, రెడీ టు యూజ్ అనమాట. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదివేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ పదివేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. బ్రదర్ అయితే కాకిడాగని అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు సేల్స్ కోసం అని అయితే. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు ఉండొచ్చు. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు, రెడీ టు యూజ్ అనమాట. కోడిపుంజు అయితే పూర్తి కండిషన్లో అయితే ఉంది. దీని ధర వచ్చేసి బ్రదరు ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది ఫైనల్గా నాలుగు వేల ఐదు వందల రూపాయలకైతే ఇచ్చేస్తానని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. ఇక్కడైతే నెమలను అయితే తీసుకొని వచ్చారు సేల్స్కి అయితే. దీని హైట్ అనేది ఇరవై నాలుగు దగ్గరగా ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. దీని బరువు వచ్చేసి నాలుగున్నర కేజీల వరకు అయితే ఉంటుంది. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. ఇది కూడా రెడీ టు కండిషన్ అనమాట. తోకైతే కొంత సజ్జలో అయితే ఉంది. తడవటం వల్ల అయితే కోడిపుంజు ఇలా కనిపిస్తుంది. దీని ధర వచ్చేసి బ్రదరు తొమ్మిది వేల రూపాయలుగా చెప్పినట్లయితే చెప్తున్నారు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, మార్కెట్లో ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా బ్రదర్ అయితే ఇక్కడ మరొక డ్యాగన్ కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ కూడా ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ఏడు వేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే ఉండదు. ఈ కోడిపుంజు కూడా అయితే రెడీ టు యూజ్ అనమాట. ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు. బాబాయ్ అయితే ఇక్కడికి మంచి డ్యాగన్ అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. ఫుల్ టైట్ బాడీ ఉన్నటువంటి డ్యాగా ఇదైతే. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉండొచ్చు. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు. బాబాయ్ ధర అని చెప్పారు?
తొమ్మిది
తొమ్మిది వేల రూపాయలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఎనిమిది ఐదు.
ఎనిమిది ఐదుకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. రెడీ టు యూజ్ అనమాట. ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు ఇదైతే. ఇక్కడ మార్కెట్కి అయితే అన్నగారు మంచి పసుమగల కాకినైతే తీసుకొని వచ్చారు. ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజ ఇది కూడా రెడీ టు యూజ్ అనమాట. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. దాని కాళ్ళు అంతా కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది కోడిపుంజ అయితే. దీని ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
బ్రదర్ అయితే ఒక మంచి సీతువాని అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. కోడిపుంజ అయితే చూసుకోవచ్చు, రెడీ టు కండిషన్ అనమాట. వెంటనే తీసుకెళ్ళిపోయి యూజ్ చేసుకునేటటువంటి రేంజ్లో అయితే ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ పద్నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ పద్నాలుగు వేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజ అయితే చాలా ఫుల్ కండిషన్లో ఉంది. బాబాయ్ అయితే పసిమిగల సీతువాని అయితే సేల్కి తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో బరువు ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. తోక అయితే కొంత సజ్జలో ఉన్నట్లుగా అయితే కనిపిస్తుంది. బాగా వర్షం పడటం వల్ల అయితే కోడి పుంజులన్నీ కూడా ఇలా తడిచైతే కనిపిస్తున్నాయి, లేదంటే వాటి వాటాలు అనేవి అయితే కనిపించట్లేదు. ఈ పుంజురంగు వచ్చేసి మనకైతే కక్కిరేగా చెప్పడం జరిగింది. దీని హైట్ అయితే ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే రెడీ టు యూజ్ అనమాట. వర్షంలో తడవటం వల్ల అయితే ఇలా కనిపిస్తుంది. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. మార్కెట్కి చాలా ఎక్కువ పుంజులే వచ్చినాయి వర్షం పడుతున్నా కూడా, కానీ వర్షంలో అయితే తడుస్తూ ఉన్నాయి, అందుకే వాటాలు అయితే కనిపించట్లేదు. ప్రతి వారం మనకి కోడి పుంజుల్ని తీసుకొని వస్తుంటారు బ్రదర్ అయితే. శుక్రవారం నల్లపాడు తీసుకొస్తారు, అదేవిధంగా ఆదివారం రోజు విజయవాడకి అయితే తీసుకొని వస్తుంటారు. బ్రదర్ అయితే ఈ రోజు కూడా చాలా మంచి కోడి పుంజులు అయితే తీసుకొని వచ్చారు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి కాకినామలకి అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలకి చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా బ్రదర్ ఇక్కడ మళ్ళీ పసుపు గల కాకినైతే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై రెండు లోపు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అయితే మార్కెట్లో మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఐదు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఈ నల్లబొట్ల సీతువాని కూడా అయితే బ్రదర్ అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇదైతే ఇంకా పట్టా పుంజుబిల్లగానే అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు దగ్గరగా ఉంటుందని అయితే చెప్పారు. దీని బరువు వచ్చేసి మూడున్నర కేజీల వరకు అయితే ఉండొచ్చు. దీని ధర వచ్చేసి బ్రదరు ఐదు వేల ఐదు వందల రూపాయలుగానే అయితే చెప్పారు. ధరలు అయితే మాట్లాడి తీసుకోవచ్చు. అయితే మరొక కాకినామలు కూడా అయితే ఉంది. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉండొచ్చు. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజుగానే అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఆ బ్రదర్ అయితే మళ్ళీ ఇక్కడ ఒక ఎర్ర నెమలిని కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై నాలుగు దగ్గరగా ఉంటుందని అయితే చెప్పారు. తడవటం వల్ల అయితే కోడిపుంజు వాటం అయితే కనిపించట్లేదు. దీని బరువు మూడున్నర కేజీల వరకు అయితే ఉంటుంది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల రూపాయలుగానే చెప్పడం జరిగింది. ఈ ధర అనేది కూడా ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ అయితే ఇక్కడ ఒక మరొక డ్యాగన్ కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, నాలుగు వేల ఐదు వందల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. ఆ బ్రదర్ అయితే మరొక పసుమగల కాకిని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. కోడి పుంజులన్నీ కూడా మార్కెట్లో తడవటం వల్ల అయితే ఇలా కనిపిస్తున్నాయి. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ బ్రదర్ అయితే ప్రతి వారం కూడా చాలా మంచి కోడి పుంజులను అయితే తీసుకొస్తూ ఉంటారు. కొంచెం వర్షం వల్ల అయితే ఈరోజు చాలా తక్కువ రేంజ్ కోడి పుంజులను అయితే తీసుకుని రావడం జరిగింది బ్రదర్ అయితే. వీటిల్లో ఈ కోడి పుంజులు కానీ నచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ నెంబర్ అనేది అడిగైతే తెలుసుకుందాము. Double nine zero eight two
Eight six double five one.
eight six double five one ఇది బ్రదర్ యొక్క నెంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. బాబాయ్ అయితే మంచి పూలానైతే తీసుకుని వచ్చాడు. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉండొచ్చు. తొమ్మిది నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజ ఇదైతే. దీని ధర అయితే బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. కోడి పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది పట్టాపుంజు పిల్ల. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. ఇరవై మూడు పైన హైట్ ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మనకి బ్రదర్ అయితే పదకొండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. తడవటం వల్ల అయితే పుంజులా కనిపిస్తుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి రసంగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా సంవత్సరంన్నర వరకు వయసు ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది బ్రదర్ అయితే.
ఇక్కడే కదా జాబ్, ఇక్కడే కదా.
పుంజు అయితే బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్రనెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. ఇది కూడా మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగానే అయితే చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. ఈ కోడిపుంజు ధర వచ్చేసి మనకి అయితే బ్రదరు పదివేల రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజులు అయితే చాలా బాగా అయితే వచ్చాయి వర్షం పడుతున్నా కూడా.
అన్న కాలు పెట్టచ్చుగా.
ఈ ధరలు అనేవి మార్కెట్లో ఫిక్స్డ్ ధరలు అయితే ఉండవు. ఈ పెట్టా పుంజునైతే బ్రదరు సేల్స్కి అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు. ఇవి వచ్చేసి పట్టా పిల్లలుగానే అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. వీటి ధరలు వచ్చేసి బ్రదర్ అయితే జత కలిపి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. Thanks for watching. Thank you.